విజయవంతం చేస్తామని ఇక్కడ ఒక గంట గంట సేపుగా వెయిట్ చేస్తున్నటువంటి మీ అందరికీ నా వైపు నుంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఏదైతే సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో వాటికి సంబంధించి సాంబశివరావు గారు చాలా విషయాలు చెప్పారు. నేను ఎక్కువగా విషయాలు చెప్పి సమయం తీసుకోదలుచుకోలేదు. కాకపోతే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచిపోయి డెబ్బై ఎనిమిదిలో అడుగుపెట్టాం. కానీ ఆనాడు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి మరి మహాత్మా గాంధీ గారు ఆశించిన స్వరాజ్యం ఇదేనా, లేదా నవ్వుతూ ఉరికం ఎక్కుతున్నటువంటి అల్లూరి సీతారామరాజు లేదా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ఆశించింది ఇదేనా, లేదా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ఆశించింది ఇదేనా అనే చర్చ మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇక్కడే మన ముందు చివరస్తా అక్కడే ఉన్నాం మనం, రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగంలో ఏం చెప్పినారు? ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడికి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు, ఉపాధి సౌకర్యాలు కల్పించాలని అందులో పేర్కొనబడింది. ప్రవేశ పీఠికలో పౌర హక్కులు పొందపరచబడ్డాయి. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది దేశంలో? రంగురంగుల పార్టీలు అధికారంలోకి వచ్చాయి, అరచేతిలో స్వర్గం జీవించాయి. అధికారం ఎక్కిన తర్వాత, గద్దెక్కిన తర్వాత గద్దరిస్తూ ఉన్నారు. పేదల బతుకులు రోజు రోజుకు చితికి చిక్కిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, దుర్భరంగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ, ఇవాళ కులాలు అంటున్నాం, మతాలు అంటున్నాం, రకరకాలు అంటున్నాం. నరేంద్ర మోడీ ఏం చెప్పాడు? నేను బీసీ వాళ్ళ, ఛాయ్ వాళ్ళ కుటుంబం, రైల్వే స్టేషన్లో అమ్మే కుటుంబం నుంచి వచ్చినా నాకు ప్రధానమంత్రి ఇస్తే నల్ల డబ్బు తీసుకొస్తా, నిరుద్యోగం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే సంవత్సరానికి అనేక మాటలు చెప్పాడు. పదేళ్ళు ఏకఛత్రపతి పరిపాలించాడు. ఏం చేశాడు? ఒక్క ఉద్యోగం ఇచ్చాడా? బీసీల బతుకులు మార్చాడా? లేదా దారిద్ర్యకు దిగున్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క జీవన ప్రమాణాలు పెరిగాయా? ఏం చేశాడు ఆయన? ఎవరికి పనిచేశాడంటే, ఎవరికి ఊడిగం చేశాడంటే కార్పొరేట్ శక్తులకు అనుకూల విధానాలు అవలంబించాడు. సంపన్న వర్గాలకి లేదా డబ్బున్న వాళ్ళకి కోటీశ్వరుల కొమ్ము కాశాడు. పేదవాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి, చిక్కిపోతున్నాయి. ఉందామంటే ఇల్లు లేదు, ఉపాధి లేదు, మరి వాళ్ళ కట్టుకుందామంటే బట్టలు లేదని సామెతలాగా పిల్లలు చదివిస్తామంటే ప్రైవేటు విద్య, మరి వైద్యానికి పోతామంటే ప్రైవేట్ దవాఖాన్లు. ఏమైపోతుంది రాజ్యాంగం? ఎవరి పాలైంది ఈ దేశం? ఎవరేలుతున్నారు ఈ రాజ్యాంగాన్ని, ఈ దేశాన్ని అనేది ప్రశ్నించుకోవాలి. ఈ మధ్యనే మనం చూస్తూ ఉంటే మొన్ననే జూన్ రెండు జూన్ నాలుగు నాడు పార్లమెంట్ ఎన్నికల